Audio Jungle.
వీర్ బాల్ దివస్ ను పురస్కరించుకొని నిర్మల్ జిల్లా కేంద్రంలోని స్థానిక బోయివాడ గురుద్వారా సింగ్ సభలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ సీనియర్ నాయకులు రావణ రామ్నాథ్, వన్ టౌన్ సీఐ ప్రవీణ్ కుమార్ హాజరయ్యారు. గురుద్వారా సింగ్ సభను సిక్కులు మహిళలు దర్శించుకుని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మొఘలుల రాచక పాలనలో హిందూ ధర్మ పరిరక్షణ కోసం అనేక మంది బలిదానం అయ్యారని, మత మార్పిడి కోసం ఔరంగజేబు ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా ప్రలోభపెట్టిన సిక్కుల పదో గురువైన గురు గోవింద్ సింగ్ లొంగిపోలేదు అన్నారు. ప్రతీకారంగా ఆయన కుమారులైన జోరావర్ సింగ్, ఫతే సింగ్ ను సజీవ సమాధి చేశారని గుర్తు చేశారు. వారి త్యాగానికి గుర్తుగా ఏటా వీర్ బాల్ దివస్ నిర్వహిస్తున్నామని తెలిపారు. అనంతరం కులమతం భేదం లేకుండా అందరికీ అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అయ్యనగారి భూమయ్య, ఆడెపు సుధాకర్, అధ్యక్షులు గురుదీప్ సింగ్ భాటియా, అధ్యక్షులు పరంజిత్ సింగ్, ప్రధాన కార్యదర్శి అజిత్ సింగ్, కోశాధికారి హరిప్రీత్ సింగ్, క్రిపాల్ సింగ్, అవతార్ సింగ్, సంజీవ్, సిక్కు మతస్థులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ਸਾਡਾ ਤਾਜ ਬਚਿਆ ਹੈ ਔਰ ਹਿੰਦੂਆਂ ਦਾ ਜਨੇਊ, ਹਿੰਦੂਆਂ ਦਾ ਤਿਲਕ ਜੋ ਬਚਿਆ ਹੈ। ਅੱਜ ਮੰਦਰਾਂ 'ਚ ਜੋ ਘੰਟੀਆਂ ਵੱਜ ਰਹੀਆਂ ਨੇ, ਅੱਜ ਇੱਥੇ ਪਾਠ ਜੋ ਹੋ ਰਹੇ ਨੇ, ਅੱਜ ਸਿਰਫ ਸਾਡੇ ਗੁਰੂਆਂ ਦੇ ਕਾਰਨ ਹੋ ਰਹੇ ਨੇ। ਉਹਨਾਂ ਨੇ ਜੋ ਸ਼ਹਾਦਤ ਦਿੱਤੀ ਹੈ, ਸ਼ਾਇਦ ਹੀ ਐਸੀ ਕੋਈ ਸ਼ਹਾਦਤ ਲਿਖਤ ਵਿੱਚ ਹੋਏਗੀ ਜਾਂ ਅੱਗੋਂ ਵੀ ਆਈ ਜਾਏਗੀ, ਕਦੀ ਐਸੀ ਹੋਏਗੀ ਨਹੀਂ। ਸੰਸਾਰ ਖਤਮ ਹੋਣ ਤੱਕ ਵੀ ਐਸੀ ਕੋਈ ਸ਼ਹਾਦਤ ਨਹੀਂ ਦੇ ਸਕਦਾ। ਤੇ ਅਸੀਂ ਬਹੁਤ ਵਡਭਾਗੀ ਹੈਗੇ ਹਾਂ। ਅਸੀਂ ਅੱਜ ਆ ਕੇ ਉਹਨਾਂ ਦੇ ਚਰਨਾਂ ਵਿੱਚ ਨਤਮਸਤਕ ਹੋਏ ਹਾਂ। ਤੇ ਇਸੇ ਤਰ੍ਹਾਂ ਜਿਹੜਾ ਵੇ ਕਦੀ ਵੀ ਗੁਰਦੁਆਰਾ ਭੁੱਲੋ ਨਾ, ਉਹਨਾਂ ਦੀ ਸ਼ਹਾਦਤ ਕਦੀ ਭੁੱਲੋ ਨਾ। ਤੁਸੀਂ ਹਰ ਘਰ ਵਿੱਚ ਬੱਚਿਆਂ ਨੂੰ, ਆਉਣ ਵਾਲੀ ਪੀੜ੍ਹੀ ਨੂੰ ਵੀ ਤੁਸੀਂ ਜ਼ਰੂਰ ਇਹ ਸਿਖਾਇਓ ਕਿ ਸ਼ਹਾਦਤ ਕਿਸ ਵਾਸਤੇ ਦਿੱਤੀ ਗਈ ਹੈ, ਕਿਸ ਤਰ੍ਹਾਂ ਦਿੱਤੀ ਗਈ ਹੈ, ਅੱਜ ਜਿਹੜੀ ਸਿਰ ਤੇ ਸਾਡੇ ਤਾਜ ਹੈਗਾ ਹੈ, ਇਹ ਕਿਸ ਲਈ ਹੋਇਆ ਹੈ, ਕਿਸ ਨੇ ਦਿੱਤੇ ਹੈ, ਇਹਦੀ ਜਿਹੜਾ ਕਦਰ ਕਰਕੇ, ਇਹਦੀ ਮਾਨਤਾ ਕਰਕੇ ਇਸ ਨੂੰ ਬੱਚਿਆਂ ਨੂੰ ਹੁਣ ਤੋਂ ਸਿਖਾਉਣਾ ਚਾਲੂ ਕਰੋ। ਆਉਣ ਵਾਲਾ ਸਮਾਂ ਬਹੁਤ ਹੀ ਭਿਆਨਕ ਹੈਗਾ ਹੈ। ਅੱਜ ਹਿੰਦੂ ਧਰਮ ਦੇ ਉੱਪਰ ਵੀ ਫਿਰ ਤੋਂ ਬਹੁਤ ਹੀ ਖਤਰੇ ਮਹਿਸੂਸ ਹੋ ਰਹੇ। ਅੱਜ ਆਂਢ ਗੁਆਂਢ ਦੇਖੋ ਤੁਸੀਂ, ਆਸ-ਪਾਸ ਦੇ ਦੇਸ਼ਾਂ ਵਿੱਚ ਬਹੁਤ ਹੀ ਜਿਹੜਾ ਵੀ ਸਨਾਤਨ ਧਰਮ ਵਾਸਤੇ ਹੋ ਗਿਆ, ਸਿੱਖਾਂ ਦੇ ਧਰਮ ਵਾਸਤੇ ਹੋ ਗਿਆ, ਬਹੁਤ ਲੋਕਾਂ ਨੇ ਜਿਹੜਾ ਵੀ ਕੁਝ ਕੀਤੀ ਹੈਗਾ ਹੈ। ਇਸ ਕਰਕੇ ਆਪਣੇ ਆਪ ਨੂੰ ਗੁਰੂਆਂ ਦੇ ਹਵਾਲੇ ਕਰਕੇ, ਉਹਨਾਂ ਦਾ ਆਸ਼ੀਰਵਾਦ ਲੈ ਕੇ, ਉਹਨਾਂ ਦੇ ਕਹਿਣ ਤੇ ਚੱਲਣਗੇ ਤੇ ਕਿਸੇ ਚੀਜ਼ ਦਾ ਵੀ ਕਦੀ ਕੋਈ ਆਪਣੇ ਨੂੰ ਨਹੀਂ ਹੋਗਾ ਖਤਰਾ। ਅੱਜ ਜਿਹੜਾ ਹਿੰਦੂ ਧਰਮ ਨੂੰ ਵੀ ਬਚਾਉਣ ਵਾਲੇ ਸਿਰਫ
నిర్మల్ గురుద్వారాలో జరుగుతున్నటువంటి వీర్ బాల్ దివస్ కార్యక్రమం సందర్భంగా సిక్కు సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సిక్కుల పదవ గురైనటువంటి గురు గోవింద్ సింగ్ తన సిక్కులందరినీ కూడా ఏకం చేసి మొఘలాయి రాజు అయినటువంటి ఔరంగజేబుకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఉద్యమాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఆ గురు గోవింద్ సింగ్ ఏ విధంగా పట్టుకొని చంపేయాలనేటువంటి ఒక కుట్ర జరుగుతున్నటువంటి సందర్భంలో, గురు గోవింద్ సింగ్ ఎక్కడో దాగున్నటువంటి సందర్భంలో అతన్ని పట్టుకురావాలంటే ఎవరి తరం కాలేదు. అతని చిన్న కుమారులైనటువంటి ఇద్దరు కొడుకులను తీసుకొచ్చి ఔరంగజేబు బహిరంగంగా ప్రజల ముందర నిలబెట్టి వీళ్ళని సమాధి చేస్తాం, చంపేస్తాం, వచ్చి లొంగిపోని అంటారు. కానీ గురు గోవింద్ సింగ్ ఎక్కడ కూడా భయపడకుండా రాలేదు. దీన్ని ఇలా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశం మొత్తం మీద సిక్కులకు అనుకూలంగా ఇలా వీర్ బాల్ దివస్ అనేటువంటి కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నది. అంతేకాకుండా కర్తార్పూర్ సహాయ్ కారిడార్ అనేటువంటిది వందల కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టి ఈ భారతదేశంలో ఉన్న సిక్కులందరూ కూడా పాకిస్తాన్ లో ఉన్నటువంటి గురుద్వారాలన్నీ కూడా సందర్శించే విధంగా కోట్లాది రూపాయలు ఇప్పటి వరకు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఖర్చు చేసింది. ఏ విధంగా అయితే ఆ రోజు గురు గోవింద్ సింగ్, గురునానక్లు మనకి ఇచ్చినటువంటి జోహార్ సింగ్, ఫతే సింగ్ ఇచ్చినటువంటి స్ఫూర్తి ఏదైతే ఉందో దాన్ని మనం ముందుకు తీసుకుపోదాం. మన పిల్లలకు కూడా దేశభక్తిని, మన ధర్మ సంబంధించినటువంటి విషయాలను తెలియజేద్దాం.
పన్నెండు.